Nellore A C stadium walkers association ఆధ్వర్యంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు మజ్జిగ ప్యాకెట్లు ఆరు వందల మందికి పంపిణీ చేసిన దాత హైటెక్ రమణారెడ్డి మన్వరాలు నిష్కారెడ్డి పుట్టినరోజు సందర్భంగా క్రీడాకారులకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. హైటెక్ రమణారెడ్డి అనుచరులకు ఘనంగా సత్కరించిన ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బెడతబోలు రామ్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హైటెక్ రమణారెడ్డి అనుచరులు భాస్కర్ రెడ్డి, సతీష్, నిరంజన్, అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, నసీర్ అహ్మద్, సుబ్బారాయుడు, నలుబోలు బలరామయ్య నాయుడు, ఫ్రెండ్స్ వాకర్స్.
జనాలు కూడా తీయమ్మా.
మరి ఈరోజు హైటెక్ రమణారెడ్డి గారి జిఎం గారైనటువంటి భాస్కర్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా సతీష్ రెడ్డి గారికి వారికి సాదరంగా సగౌరవంగా ఆహ్వానిస్తూ మా ఈ కార్యక్రమంలో పాల్గొంచుకున్నటువంటి ఇద్దరికి రెడ్డి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మజ్జిగ వితరణ చేశారు. వారి హైటెక్ ఫార్మా యొక్క జిఎం గారైనటువంటి భాస్కర్ రెడ్డి గారు మరియు సతీష్ సతీష్ రెడ్డి గారు వచ్చున్నారు. మరి వారికి సత్కరించ అహ్మద్, నేను ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ కార్యదర్శిగా ఉన్నాను. మరి మజ్జిగ మరియు మంచినీటి చలివేంద్రని ఇరవై ఒక్క రోజుల నుంచి ఇరవై ఒక్క రోజులతో నిర్వహిస్తూ దీన్ని నిర్విఘ్నంగా నిరాటంకంగా కొనసాగిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో దాతలందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు, దీన్ని కొనసాగించమని చెప్తూ ఉన్నారు. మరి ఈ యొక్క దాతృత్వంతో ముందుకు తీసుకెళ్తున్నాం. ఇప్పటి వరకు దాదాపు లక్షా పదివేల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు పదమూడు వేల మజ్జిగ ప్యాకెట్లని పంపిణీ చేయడం జరిగింది. దీంట్లో క్రీడాకారులకు, పాదచారులకు అందరికి కూడా దీన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని ప్రోత్సహించినటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు దాత అయినటువంటి హైటెక్ రమణారెడ్డి గారి మనవరాలైనటువంటి నిష్కారెడ్డి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు ఆరు వందల మజ్జిగ ప్యాకెట్లని పంపిణీ జరుగుతున్నాం. హైటెక్ రమణారెడ్డి గారు మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా అదేవిధంగా కొనసాగాలని కోరుకుంటూ మా యొక్క ఈ యొక్క కార్యక్రమానికి దాతృత్వం వహించినటువంటి దాతలందరికీ కూడా ధన్యవాదాలు అర్పిస్తున్నాను.
వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత ఇరవై రెండు రోజుల నుంచి మంచినీరు, మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేశాం. ఇక్కడికి వేసవి శిక్షణ పొందుతున్న క్రీడాకారులు వస్తారు, వాకర్స్ వస్తారు, తర్వాత పిల్లలు వస్తారు. వారందరికీ కూడా దాహ తీర్చి తీర్చేదానికి ఇస్తున్నాము. ఈ కార్యక్రమము పదిహేనో తారీఖు వరకు కొనసాగుతుంది. ఈరోజు దాతగా నలుబోలు వెంకటరమణారెడ్డి గారు, నేను నలుబోలు బలరామయ్య నాయుడు, నేను walker international coordinator, friends walker గౌరవ సలహాదారుణ్ణి. ఈ కార్యక్రమం ప్రతిరోజు ఆరు వందల ప్యాకెట్లు మజ్జిగని పంపిణీ చేస్తున్నాం. మా ఫ్రెండ్స్ వాకరు దాతల సహకారంతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం టీము రామ్మోహన్ రెడ్డి గారు, నజీర్ అహ్మద్, సుబ్బరాయుడు గారు అందరూ కూడా చక్కగా పనిచేస్తున్నారు. ఇది పదిహేనో తారీఖుతో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. రోజు ఆరు వందల ప్యాకెట్ లెక్కన ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ధన్యవాదాలు.
అసోసియేషన్ తరఫున గత ఇరవై రోజులుగా రోజుకు ఆరు వందల మజ్జిగ ప్యాకెట్లు రామ్ రామ్మోహన్ రెడ్డి గారు, బలరాం నాయుడు గారు, నజీర్ గారు ఆధ్వర్యంలో, తదితర ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగబడుతుంది. ఈరోజు ప్రత్యేకంగా హైటెక్ ఫార్మా అధినేత అయినటువంటి రమణారెడ్డి గారి మనవరాలు నిష్కారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ దినము మా కంపెనీ తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. నా పేరు భాస్కర్ రెడ్డి, అక్కడ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను.
ఈ ఈ మజ్జిగ చలివేంద్ర కార్యక్రమం ఇరవై ఒకటో రోజు నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి అందరు దాతల సహకారంతోనే జరుగుతుంది ఇది. తర్వాత ఈరోజు హైటెక్ రమణారెడ్డి గారి మనవరాలు నిష్కారెడ్డి గారి ఈ జన్మదిన సందర్భంగా ఈ రమణారెడ్డి గారు ఆరు వందల మజ్జిగ ప్యాకెట్లు మాకు మాకు ఇచ్చారు. ఆయనకు ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఫ్రెండ్స్ వాకర్స్ మిత్రులకి ఇచ్చారు. కాబట్టి ఈ అంతా ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలోనే అందరూ దాతల సహకారం జరుగుతుంది ఈ కార్యక్రమం. కాబట్టి ఇదే విధంగా పదిహేను తేదీ రోజు జరుగుతుంది. కాబట్టి ఈ అందరికీ ధన్యవాదాలు. Thank you.